హాయ్ ఫ్రెండ్స్, మనం సామాన్లు తోమేటప్పుడు చాలామందికి ఎక్కువ నీచు వాసనలు అయ్యి వస్తూ ఉంటాయి కదండి. అదేనండి, మనం వే నాన్ వెజ్ అది వండేటప్పుడు మనం సామాన్లకైతే బాగా నీచు వాసన అయితే వస్తాయి కదా. ఆ నీచు వాసన అయితే పోవాలి అని అంటే మనం టీ మరగబెట్టుకుంటాం కదండి. వడకట్టిన తర్వాత ఇలాగ వస్తుంది కదండి. ఈ వచ్చిన దాన్ని ఈ సోప్తో కొంచెం కలిపి ఇది కూడా కొంచెం తీసుకొని మనం సామాన్లు తోమినట్టుగైతే ఏ స్మెల్ కూడా రాదండి. స్మెల్ అయితే అస్సలు రాదనమాట. మీరు కూడా ట్రై చేయండి. మనకైతే అప్పుడు రోజుల్లోని పొయ్యిలోని బుగ్గ అయితే ఉండేది, కర్రల పొయ్యిలు అయ్యి ఉండి బుగ్గ అయితే ఉండేది. దాంతో తోమడం వల్ల చాలా బాగుండేదండి. కానీ ఇప్పుడు అలాంటివి లేవు కాబట్టి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి ఈ టీ వడకట్టుకునేది ఇలాగ సామాన్లు తోముకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఈ టీ వడకట్టుకున్నది మనం మొక్కలకి వేస్తే మంచిగా బలంగా అయితే ఎదుగుతాయి అన్నమాట మొక్కలు కూడా. ఈ టీ పొడిని అయితే మీరు వేస్ట్ చేయకండి. చూసారు కదా, మీకు ఉపయోగం లేదు అని అనుకున్నప్పుడు డ్రై చేసుకొని నిల్వ చేసుకున్నా కూడా ఉపయోగపడుతుంది.